Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. సామెతలు 10వ అధ్యాయం 24వ వచనం. నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును. భయము అనేది అపవాది నుండి వస్తుంది. మనము మరలా భయపడుటకు దాస్యపు ఆత్మ ఇవ్వలేదని వాక్యం చెప్తుంది. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ఏది జరగకూడదని భయపడ్డారో అదే వారి మీదకి వచ్చినట్లు చూస్తున్నాము. కానీ యేసు రక్తంలో కడగబడి నీతిమంతులుగా చేయబడి ఆయన చిత్తానుసారంగా అడిగిన వారికి ఆయన అనుగ్రహించువాడై ఉన్నాడు. మీరు ఏ విధంగా కోరుకుంటున్నారు? ప్రార్థన. ప్రభువైన యేసు, మేము ఈ లోకానుసారంగా కాకుండా మీకేది ఇష్టమో దానిని ఆశించే మనసును మాకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.